అందరికీ నమస్కారం. కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు తెలియజేసుకోవడం ఏమనగా, 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించడమే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కనీస గౌరవం దక్కనీయకుండా పార్టీని అగాధంలోకి నెట్టివేసిన తన కాంట్రాక్ట్లు, తన బిల్డింగ్లు, తన సంపాదన, తన ఆసుపత్రి, తన అక్రమ సంపాదనతో నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు బాగా ఆర్జించారు. మళ్ళీ రెండోసారి సిద్ధారెడ్డి గారి కానీ కదిరి నియోజకవర్గంలో కదిరి నియోజకవర్గానికి అవకాశం ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఖాళీ అవ్వడం ఖాయం. ఎంతోమంది కష్టపడిన కార్యకర్తలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కార్యకర్తలు మా బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అల్లాడినారు. కేవలం జగన్ సార్ మీద ప్రేమతో, జగన్ సార్ మీద అభిమానంతో మాత్రమే ఇన్ని సంవత్సరాలు ఓపికతో ఉండిపోయారు. అవమానాలు భరిస్తూ వచ్చారు. ప్రస్తుతం అధికార దాహంతో పార్టీలో విభేదాలను సృష్టించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్న సిద్ధారెడ్డి గారు, ఇది మీకు మంచిది కాదు. మీరు పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని ఛాలెంజ్ చేయదలిచారా? దయచేసి నియోజకవర్గ నాయకులందరూ సమన్వయం పాటించాలి. మరీ ఇంత అన్యాయంగా నాయకులు మాట్లాడడం ఆక్షేపణీయం. ఒకటి మర్చిపోయారు, 2019 సంవత్సరంలో సిద్ధారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 28,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు అంటే అది జగన్ గారి చరిష్మా.
ఆయన గారి జగన్ సార్ చరిష్మాతోనే అని గుర్తెరగాలి. లేకుంటే 28,000 ఓట్లతో సిద్ధారెడ్డి గెలిచే కటౌటేనా? సిద్ధారెడ్డి గారు 28,000 ఓట్లతో గెలిచే కటౌటేనా మీది? మర్చిపోతున్నారు. అధినాయకుడు జగన్ సార్ యొక్క కష్టం, జగన్ సార్పై ప్రజలకున్న విశ్వాసం మాత్రమే మీరు గెలిచారు. ఇప్పుడు సిద్ధారెడ్డి గారే లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేనట్లు కదిరి నియోజకవర్గంలో మీరు చేస్తున్నటువంటి హైడ్రామాలు, ఆడిస్తున్నటువంటి రాజకీయ క్రీడ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. పార్టీకి వ్యతిరేకంగా, పార్టీకి నష్టం చేరే విధంగా చేసే విధంగా మీరు ప్రవర్తించకుండా 5 సంవత్సరాల కాలం మీకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. అధిష్టాన నిర్ణయాన్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి పార్టీ ఎవరికి కేటాయించినా పార్టీ గెలుపు కోసం, పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలి తప్ప ఈ విధంగా నాయకులను, మీ వర్గం వారిని రెచ్చగొడుతూ మీరు లేకపోతే కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు బ్రతకదన్నట్లు, సిద్ధారెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉనికి లేనట్లు మీరు వ్యవహరించడం నిజంగా శోచనీయం. మాకు భయం ఉందండి. గత 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చేసిన ఘనకార్యాలతో కదిరి స్థానం, కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము బాధపడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఈ సీటు, కదిరి సీటు పోతుందో అని. ప్రస్తుత పరిస్థితుల్లో ఎమ్మెల్యేల పరిస్థితులు, ఎమ్మెల్యే పనితీరు బాగోలేకపోతేనే నియోజకవర్గాల అభ్యర్థులను మారుస్తున్నారు. మీ యొక్క పనితీరు బాగుంటే కొనసాగించేవారు. ఇది పార్టీ విధానం అండి. పార్టీ అధిష్టానం అయితేనేమి, పార్టీ పెద్దలైతేనేమి, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే సంవత్సరం ముందు నుంచి అందరికీ దిశానిర్దేశం చేస్తున్నారు. పనితీరు బాగుంటేనే టికెట్లు కేటాయిస్తాం, మీ పనితీరు మార్చుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలకు సేవ చేయండి, ప్రజల్ని.
సీనియర్ నాయకులు ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అందరి గురించి విషయాలు, అన్ని విషయాల గురించి తెలిసిన వారు. కదిరి నియోజకవర్గంలో మంచి ప్రశాంత వాతావరణం ఉంది. దాన్ని చెడగొట్టొద్దని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. ప్రతి ఒక్కరూ అధినేత నిర్ణయాన్ని శిరసావహించి, గౌరవించి సహకరించాలని తెలియజేసుకుంటున్నాను.